నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే. నేను ఇంట్లో పూజ ఎలా చేసుకుంటానో అదంతా క్లియర్గా చూపిస్తాను. అంతేకాకుండా ఈ రోజు నుంచి మా ఊర్లో శ్రీ ఆంజనేయ రథోత్సవాలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. అంటే కొత్తగా గుడి కట్టించిండ్రు, ఇంకా దానికి ప్రాసెస్లో ఏమేమి చేయాలో అవన్నీ చూ అంటే చేస్తుండ్రు అనమాట. ఆ వెడ్డింగ్ కార్డ్ కూడా ఇందులో యాడ్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. ఇంకా ఈ వీడియో అయితే బాగుంటుంది, నచ్చుతుందని అనుకుంటున్నాను. అంతేకాకుండా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇచ్చి ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకోసం వస్తూ ఉంటాయి కనుక. ఇంకా ఆంజనేయ స్వామి దండలు, ఆంజనేయ స్వామి జెండా ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇంకా చిన్న చిన్నగా జెండలు, బ్యానర్స్ అవన్నీ ఇక్కడైతే కట్టిండ్రు. ఇక్కడ ఆ రూట్కి పోతే లాస్ట్లో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది అనమాట. గుడి కట్టినాక నేను కూడా పోదాం అనుకుంటే పిల్లలతో అస్సలు కుదరదు. ఈ రోజు ఎట్లయినా ఖచ్చితంగా అయితే గుడికి వెళ్ళాలి. వెళ్ళాలి అంటే దబదబ పనులన్నీ కంప్లీట్ చేసుకొని గుడికి వెళ్దాం అనుకుంటున్నా. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా ఫైవ్ ఫైవ్ ఫైవ్, కానీ తెల్ల తెల్లగా అయిపోయింది. నిన్న ఫుల్ వర్షం పడేటట్టు గాలి, మెరుపులు, వర్షము ఫుల్ పడుతుందేమో, ఇంకా హాయిగా కూల్గా ఉంటుందేమో అనుకున్నాను. కానీ వర్షం చిన్న చిన్న చుక్కలు చుక్కలుగా వచ్చింది, పరారు. సర్లేండి మాట్లాడుకుంటే కాదు. ఇంకా ఎప్పుడైతే ఫస్ట్ బయట నీట్గా ఊడ్చేసి ముగ్గులు అయితే పెట్టుకుందాం. చీపురు అయితే పుల్లల పొర, కానీ నాకైతే తెలుసు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి నలభై రూపాయలు కాస్ట్. మీ సైడ్ ఎంత ఉందో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా మననే తీసుకొస్తే ఎట్లా ఇట్లా చేయి పట్టుకోవడానికి ఎంత నిండుగా ఉండే అంటే అంత నిండుగా ఉండే. మా లడ్డుగాడు నిన్న మొత్తం చీపుర్లతోనే ఫుల్లుగా ఆటాడి మొత్తానికి మొత్తం గింత చేసిండు. అయినా బాగానే ఉందిలేండి, ఏదైనా మన మంచిగా అంటే ఎందుకేనేమో. అప్పుడు పట్టుకుంటే కొంచెం అక్కడ నుంచి ఇక్కడ ఊడ్చేలోపు చెయ్యి లాగుతుండే, ఇప్పుడు మంచిగా ఉడు ఉడవాలనిపిస్తుంది అనమాట. మా మమ్మీ బాధ చూడలేక అట్లా వేసిండేమో వాడు.
ఇంకా మొత్తం ఊడ్చేసి కల్లాపి చల్లేసి ఇంకా నీళ్ళు కూడా కొట్టేసాను అనమాట. తర్వాత ముగ్గు అయితే పెడుతున్నాను. పెళ్ళికి ముందు చాలా ఇంట్రెస్ట్ ఉండేది, ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ లేదు. దబదబా చేసేద్దాం అనే ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు పిల్లలు లేస్తే ఏం పనులు చేయనియరనే అదే టెన్షన్ తప్ప వేరే టెన్షన్ అనేది ఉండదు నాకైతే. చిన్నప్పుడు పేపర్లో సంక్రాంతికి ముగ్గులు పేపర్లో వచ్చేవి కదా, దాన్ని ఒక బుక్లో నింపేసుకునేదాన్ని. ఇయర్ మొత్తం ముగ్గు చెక్కితే గానీ పని కాదనమాట, అలా ఉంటది మరి పరిస్థితి. బుక్లో సేవ్ చేసుకున్న రంగోలీలు అన్ని ఇంటి ముందర నింపేదాకా అస్సలు మనసు ఊకనే ఉండేది కాదు. ఈ రోజు ఫ్రైడే కదా, ఖచ్చితంగా అయితే అష్టదళ పద్మం ముగ్గే వేసుకుంటా ఇంటి ముందర. ఇంకా పిల్లలు ఇప్పుడిప్పుడే కొంచెం పెద్దగా అవుతున్నారు కదా, నేర్చుకోవాలి ముగ్గులు మంచి మంచిగా అన్ని. ఫ్రైడే కదా, ఎవరేమనుకున్నా ఖచ్చితంగా అష్టదళ ముగ్గే వేస్తా అనమాట. భగవాన్ మెల్లిమెల్లిగా బయటకైతే వచ్చేస్తుండు. బయట ఊడ్చేసి ముగ్గులు పెట్టేసుకొని కల్లాపి చల్లుకొని ఇవన్నీ చేసేలోపు మినిమంలో మినిమం గంట పట్టుకుంటుంది అనమాట. ఇప్పుడు ఇంట్లో పరిస్థితి చూపిస్తా రండి. అడుగు పెడుతుంటే ఎక్కడిదక్కడ ఇట్లా చిందర వంద. ఇంకా దబదబా చేసుకోవాలి మన పనులు మనమే కదా. ఇలాంటప్పుడే అనిపిస్తుంది నాకు ఒక అమ్మాయి ఉంటే ఎంత బాగుండు అని. వాళ్ళున్న చేస్తారా అండి ఈ జనరేషన్లో? ఎవ్వరు చేయరు. కానీ పనులతోనే ఏడుపు వచ్చేస్తుంది నాకు. నిన్న ఇక్కడ బాగా తాకింది నిజం. ఒక్క క్షణం అయితే నాకు గుండె ఆగిపోతుందేమో అనిపించింది. ఎంత ఘోరంగా అంటే ఇప్పటికీ ఉబ్బింది. కొంచెం హెవీగా నడిచాను అనుకోండి ఈడ తుక్ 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 అనిపిస్తుంది అనమాట. పాలబ్బాయి అయితే వచ్చిండ్రు డుగ్గు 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 అనుకుంటా. ఒక్క క్షణం ఆగడు, అక్కో అక్కో అక్క అక్కో అని అరుచుకుంటూనే ఉంటాడు. పాలే కానీ గంగ నీళ్ళు, మాకు వేరే గత్యంతరం లేదు. ఎంత తిట్టినా ఓపిక లేదు. మిల్క్ బాటిల్ మిల్క్ బాటిల్ చూసారా గంగ నీళ్ళు. ఇంకా మొత్తానికైతే ఫ్రెష్ అయిపోయినాను అనమాట. ఇప్పుడు బొట్టు అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా లాస్ట్ ఫినిష్ అప్ అనమాట. మనము అంటే కుంకుమ బొట్టు పాపిట్లో పెట్టుకునేటప్పుడు ఓం సర్వేశ్వరాయ సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ రక్ష కురుకురు స్వహ అని పెట్టుకుంటే చాలా చాలా మంచిది. మీ అంటే ఇంకా షార్ట్లో అయితే నేను ఫ్రైడే రోజు ఎలా రెడీ అవుతానో హెయిర్ నుంచి గాజులు అన్నీ ఏ టు జెడ్ అయితే క్లియర్గా మెన్షన్ చేసి వీడియో అయితే చేసి పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, కింద ట్యాగ్ చేస్తా, డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను అనమాట.
అంటే నేను రెగ్యులర్గా టూ గాజులు అయితే వేసుకుంటా, కానీ ఇంకా ఫ్రైడే రోజు కొంచెం ఎక్కువ వేసుకుంటా అనమాట. ఎందుకంటే గా మదర దన్న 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 పడుకున్నప్పుడు చేతుల మీద అంటే చేయి పెట్టుకొని పడుకుంటాడు అనమాట. చేయి తీసాను అనుకోండి ఏడుస్తాడు. ఇంకా అంటే కొంచెం నిద్ర మబ్బులో పటాపటా పడుతూ ఉంటాడు, ఎక్కడ గాజులు కుచ్చుకోపోతాయని భయం వేస్తుంది అనమాట. అందుకనే కొంచెం నేను ఫైనలీ అయితే మా నా రెడీ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఫ్రైడే కాబట్టి కాళ్ళకు కూడా పసుపు ఫస్ట్ పసుపు రాసుకొని తర్వాత పూజ కార్యక్రమాలు అన్నీ చేద్దాము. హాయ్ చెప్పు, హాయ్. బాగా బలిసింది, ఏ మాట అయినాడు. ఇంటి దగ్గర ఉండి ఇంకా వేరే ఏ పని ఉండదు. నేను ఎటు వెళ్తే అటు నా వెనకనే నా వెనకనే నా వెనకనే నా వెనకనే. పూజ కోసం సపరేట్గా ఈ గిన్నె అయితే ఎప్పటికీ ఇదే వాడతా అనమాట. ఇంకా ఏమైనా నైవేద్యాలకు నానబెట్టుకోవాలన్నా గడపలకి ఇంకా పూజలోకి ఏమైనా వస్తువులకు కావాలంటే ఇది వాడతా, ఇంకా చిన్న చెంబు వాడతా అనమాట. ఇప్పుడైతే పసుపు దీనికోసము ప్రజెంట్ ఫస్ట్ నేను పసుపు రాసుకున్న తర్వాత ఇంకా అన్ని స్టార్ట్ చేస్తా కాబట్టి ఫస్ట్ అయితే నేను పసుపు రాసుకోవడానికి తీసుకుంటున్నాను. ఈరోజు అంటే ఆంజనేయ స్వామి కొత్తగా అయితే కట్టిండ్రు అనమాట టెంపుల్, అందుకని ఆగకుండా సాంగ్స్ వస్తూనే ఉన్నాయి. దీంట్లో వస్తున్నాయా అని టెన్షన్ కూడా వస్తుంది అనమాట. ఇంకా సపరేట్గా వాయిస్ ఓవర్ ఇచ్చుకుందాం అనుకుంటే అస్సలు కుదరదు. మా చిన్నోడు ఇంకా డే మొత్తంలో నేను ఇంకా వీడియో స్టార్ట్ చేసి ఇంకా స్టార్ట్ చెయ్యను ఆ అని పాటలు స్టార్ట్ చేస్తాడనమాట. ఇది వచ్చేసి పూజ కోసము. నేను యాక్చువల్గా అయితే ఫ్రైడే రోజు ఏది కదిలియను అనమాట. ఇంకా అన్నీ గురువారం రోజే చేసి పెట్టుకుంటా. కాకపోతే నేను గురువారం రోజు తులసి కోట దగ్గర మంచిగా పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని అన్నీ చేసింటా. ఇంకా గురువారం సాయంత్రం లోపు వర్షము ఏదో ఒకటి వస్తుంది, మొత్తము అంటే తేపలు తేపలు అన్నట్టు అవుతుంది అనమాట. నాకు ఇప్పటికీ అర్థం కాదు, నేను ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి ఫ్రైడే రోజుకి మాత్రం అస్సలు మంచిగా ఉండదు. ఎందుకని అట్లా అవుతుందో ఎందుకు లేదో నిజంగా నాకైతే ఒక షాకింగ్ లాగా ఉంటుంది, ఎప్పుడు అట్లనే అవుతుంది. ఇప్పుడు మళ్ళీ తులసి కోటని మళ్ళీ రెడీ చేసుకోవాలన్నమాట. మనదైతే పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే పూ గడపలకి పూజించుకొని ఈరోజు అట్లే గుమ్మాల దగ్గర అవి నిమ్మకాయలు కూడా పెడదాం అనుకుంటున్నా, అవి కూడా పెట్టేస్తాం. ఇంకా ఈరోజు గుడి దగ్గర పూజలు అవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఎంత లేదనుకున్నా ఇంకా మైక్లో సౌండ్లు వస్తూనే ఉన్నాయి. నాకు ఇలా సపరేట్గా వాయిస్ ఓవర్ ఇద్దామంటే అస్సలు కుదరదు. ఫస్ట్ అయితే నీట్గా నిండు బిందె నీళ్ళు తీసుకొని ఇలా అయితే గడపలకి నీట్గా చల్లేసుకొని ఇంకా నీట్గా తుడిచేసుకుంటాను, ఎక్కడ మరక అనేది లేకుండా అయితే నీట్గా అయితే తూడ్చుకోవాలి. తర్వాత పసుపుని కలిపి పెట్టుకుంటాను. నేను ఇంకా రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను, కానీ మా చిన్నోడు పెద్దోడు వాటి దగ్గర ఎక్కడం తొక్కడం అలా ఇలా చేస్తారని ఇంకా నాకు భయం వేస్తుంది. ఒక గురువారం రోజు నీట్గా చేసి పెట్టుకుంటా. పిల్లలు కొంచెం పెద్దగా అయినారనుకోండి ఏ టెన్షన్ ఉండదు, చెప్తే వింటారు కదా అప్పుడైతే. ఇప్పుడు ఇంకా చిన్నవాళ్ళు కదా, వాళ్ళని ఊరికే తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఉన్నా వాళ్ళకి ఏమర్థం అవుతుంది, అందుకే నేను కూడా ఏమనను. పసుపు మొత్తం అలా రాసిన తర్వాత తామర పువ్వు ముగ్గునైతే వేసుకొని ఇంకా ఇలా అయితే ముగ్గు అయితే పెట్టేసుకుంటాను. తర్వాత కుంకుమ పసుపు అవన్నీ అయితే పెట్టేసుకుంటాను. ఎప్పుడు శుక్రవారము గుమ్మాలను అన్నిటిని క్లీన్ చేయను, గురువారము పొద్దున్నే అన్ని చేసి పెట్టుకుంటే శుక్రవారానికి అయితే అలా అవుతుంది. ఇంకా ఒకవేళ ముగ్గు చెడిపోయింది అనుకుంటే నేను నీట్గా మళ్ళీ అప్పుడు క్లీన్ చేసుకుంటా, కానీ లేదనుకోండి ఆల్మోస్ట్ అలానే ఉంచేస్తా. ఇంకా శుక్రవారం క్లీనింగ్ అయితే పెట్టుకోను నేను, నాకు నచ్చదు అలా. గదిలోకి అయితే వచ్చేసిన అనమాట. బయట అంతా క్లీన్ చేసుకున్నాను. ఫస్ట్ పూజ వెలిగించి తర్వాత ఇంకా గుమ్మాల దగ్గర అన్నీ అయితే పెట్టేసుకుంటా. ఇంకా ఇవన్నీ మార్చేసి ఫస్ట్ పూలు అన్నీ పెట్టేసుకొని దీపాలు వెలిగించిన తర్వాత గుమ్మాల దగ్గర అవి అయితే పెట్టుకుంటా. ఇంకా మైక్ అయితే ఆగింది, అందుకనే మళ్ళీ స్టార్ట్ చేసిన. పూజ సామాన్కి అన్ని పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇంకా గడప దగ్గర వీటితోనైతే పెట్టుకుంటా, తమలపాకుల కింద పెట్టి ఇవైతే పెడతా అనమాట. మంత్రాలే కాబట్టి ఏం డేంజర్ లేదనే అనుకుంటున్నా, ఇంకా అందుకనే చూస్తా. ఫస్ట్ అయితే అన్ని పెట్టేసుకుంటున్నా. ఫ్రైడే కదా, కామాక్షి దీపం కూడా పెట్టుకుంటా అనమాట. మహాలక్ష్మి మన ఇంట్లో స్థిర నివాసం ఉండాలి అంటే, అంతేకాకుండా నరదిష్టి పోవాలన్నా, నరుని కడిని పడితే నల్లరాయి కూడా బగ్గుమంటది అని అంటారు కదా. అలాంటప్పుడు ఇలాంటి పరిహారాలు ఎప్పుడోసారి చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, అలాంటి వాటి నుంచి విముక్తి అయితే పొందుతామన్నమాట. ఇలా నీట్గా ఎక్కడ అంటే కొంచెం కూడా గ్యాప్ లేకుండా నీట్గా అయితే పెట్టుకోవాలన్నమాట. ఇట్లా మొత్తం పెట్టుకొని గుమ్మం దగ్గర అయితే ఇంకా పెట్టేసుకొని రావాలి. నేను తమలపాకు దగ్గర అయితే పెట్టుకున్నా. ఇట్లా అప్పుడోసారి ఇప్పుడోసారి ఇలాంటి పరిహారాలు చేసుకున్నాం అనుకోండి, ఈజీగా విముక్తి అయితే చెందుతాం అన్నమాట. ఫస్ట్ అయితే పసుపుతోన పెట్టాలన్నమాట. సెకండ్ వచ్చేసి కుంకుమ. ఇలా అయితే గుమ్మానికి ఇంకా పెట్టేసుకోవాలి.
పూజ అంతా ఇలా అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా ఇంట్లో మొత్తం చూపిద్దామని అయితే ఇక్కడైతే తీసుకుంటున్నా. ఫస్ట్ వచ్చేసి ఇంకా ఇంట్లోకి మొత్తానికి ఇలా అయితే ఒక ధూప్ స్టిక్ అయితే నేను తీసుకుంటా. ఇంట్లోకి ఒకటి సపరేట్గా ఉంటుంది, బయట అంటే పూజ రూమ్లోకి ఒకటి సపరేట్గా ఉంటుంది. ఇంకా ఈరోజు ఫ్రైడే కాబట్టి నేను ఇలా డబ్బాలు అయితే వేసి పెట్టుకుంటా. ఇది వచ్చేసి పచ్చకర్పూరం అనమాట. ఇల్లంతా ఇది చూపిస్తా. ఇలా పెట్టుకొని ఇంకా ఇట్లా పెట్టేసుకుంటా. ఒకటి పచ్చకర్పూరం గో పిడక అనమాట, మా అమ్మ చేసి పంపిస్తుంది నాకు ఊర్లో. ఇంకా ఇలా మొత్తం వెలిగిన తర్వాత కొంచెం ఆరిన తర్వాత ఇల్లు మొత్తం చూపిస్తా. ఇలా అయితే కలకలలాడుతూ ఉందన్న. ఇంకా ఇదైతే ఇల్లు మొత్తం చూపించాలి. ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ ఫస్ట్ అయితే అక్కడ దక్షిణం నుంచి స్టార్ట్ చేసి మొత్తం ఇల్లు మొత్తం అయితే కంప్లీట్ అయితే చేసేయాలి. వీడియో పెట్టుకున్నాను అనుకోండి ఏ పని కాదు, నేను గుడికి కూడా వెళ్ళాలి కాబట్టి ఇల్లంతా చెత్తబిత్త చెత్తబిత్త తొందర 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 అన్నట్టు అయిపోయింది అనమాట. ఫ్రైడే ఫ్రైడే ఇలా అంటే అలా నిమ్మకాయలు గుమ్మం దగ్గర పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి రావడమే కాకుండా ఏమన్నా నరదిష్టి అలాంటివి ఉంటే మొత్తం పోతుంది అనమాట. అది మ్యాటర్. ఇంకా తాంబేలుకి ఈశాన్య మూల అన్నీ అయితే పెట్టుకున్నా, తులసమ్మ దగ్గర కూడా పెట్టుకున్నా. ఇంకా ఈశాన్య మూలనైతే ఇలా అయితే పెట్టేస్తా. ఇల్లు మొత్తం చూపించి ఇక్కడైతే ఇంకా ఎండుగా చేస్తా. కొబ్బరికాయ, అగరబత్తీలు, ఇక్కడైతే కొన్ని పూలు ఉంటే పూలు పెట్టుకున్నా, చక్కెర, పసుపు, కుంకుమ, ఇంకేమన్నా మర్చిపోయినానేమో ఒక పండ్లు ఒకటి పెట్టుకోవాలి. గుడికి అయితే నేను మా అక్క వెళ్తున్నాం అనమాట. మా అక్క ఇంకా వచ్చింది అనుకోండి ఆత్రం మాత్రం ఉంటుంది అనమాట. ఫుల్ బిజీ బిజీగా, అంటే ఏ పనైనా స్పీడ్ స్పీడ్గా చేసేద్దాం అనేటట్టు ఉంటుంది మా అక్క. చూపిస్తాను. ఇంకా ఎక్కడైనా పోవాలంటే కూర్చునే అంత టైం కూడా లేదు. పొద్దున్న నుంచి ఉరికింది ఉరుకులాడుకుంటూ ఉరికింది ఉరుకులాడుకుంటూ కంప్లీట్. కొంచెం వాటర్ తాగిపోదాం. ఎట్లుంటుంది అంటే జీవితం వచ్చా అలాగే లో వెళ్తుంటే గోమాతలు అయితే వచ్చినాయన్నమాట ఎదురు. ఇంకా మొక్కేసుకుంటుంటే వాళ్ళు నవ్వుతున్నారు.
డోర్లు గీర్లు ఇప్పుడు తీస్తుర్రా?
శ్రీ ఆంజనేయ.
తిరగ డోర్లు గీర్లు అన్ని ఇప్పుడే తీస్తున్నారు. నేను ఎంతమంది ఉంటారా అని.
టూ డేస్ నుంచి అన్నీ అన్నీ చెప్పారు కదా, మేము ఎంతమంది ఉంటారో అని ఇంకా భయపడుకుంటూనే వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళినాక తెలిసింది ఇంకా గుడి దగ్గర ఏం కంప్లీట్ కాలేదని. ఏదేమైనా అంత మన మంచిగానే ఊరికనే అన్నారు పెద్దలు. ఈ రోజు అయితే వెళ్ళి మంచిగా అన్ని చూసేసి మనసారా దేవుని మొక్కేసుకొని వచ్చామన్నమాట. రేపు మళ్ళీ హనుమాన్ జయంతి. రేపు వెళ్ళిన ఇంత ఫ్రీగా అయితే ఉంటుందనే నేను అనుకుంటున్నా, ఎందుకంటే జనాలు పట్టకుండా ఉంటారు. ఆల్రెడీ భోజనాలు అన్ని ప్రిపేర్ చేస్తున్నారు, కానీ మధ్యాహ్నం అవుతుంది అని అక్కడైతే అన్నారనమాట. ఇంకా ఆ టైం వరకు ఉండలేంలేండి, మా చిన్నోడు ఉన్నాడు, మళ్ళీ మా పెద్దోడిని కూడా స్కూల్కి పంపించిన, ఇంటి దగ్గర ఎవ్వరు లేరు కాబట్టి ఇంకా వచ్చేసాం అక్కడి నుంచి ఇంటికైతే.
వస్తుంది పారను.
గుడి నుంచి అయితే ఇప్పుడే అయితే ఇంటికి వచ్చేసాం అనమాట. ఇంకా టైం వచ్చేసి ఇప్పుడైతే కరెక్ట్గా లెవెన్ అయ్యిందనమాట. లెవెన్ లెవెన్ కరెక్ట్గా లెవెన్ అయ్యింది. ఇంకా ఇప్పుడు మా పెద్దోడు స్కూల్ నుంచి వస్తాడు కాబట్టి వెంట వెంటనే ఫుడ్ ప్రిపరేషన్ చేయాలి, వాళ్ళకి తినిపించాలి, గిన్నెలు గిట్ల ఏమన్నా ఉంటే తోమాలి, ఇల్లు ఊడ్చాలి, బండలు దూసి బండలు ఇప్పుడు ఏం లేదులేండి. ఇంకా బట్టలు ఆల్మోస్ట్ ఉతికేసిన వాటిని ఆరబెట్టాలి. ఇవన్నీ ఇంకా డైలీ రొటీన్ పనులు స్టార్ట్ అయితే చేయాలి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ ఇచ్చి, అలాగే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే చేసేసుకోండి. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఉంటాను, బాయ్.